Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం TPCC spokesperson Lokesh Yadav తోటి ఉన్నాము. మీ జూబ్లీహిల్స్లో మీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఒక రౌడీ అని అటు బీఆర్ఎస్ బీజేపీ చెప్తున్న పరిస్థితి, ఏమంటారు?
అసలు భారతదేశంలోనే అవినీతి పరులు, రౌడీలు, దొంగలు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. కేసీఆర్ కుటుంబం ఒక దోపిడి దండుపాళెం ముఠ. భారత చరిత్రలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, కొన్ని కనుమరుగైపోయినాయి. కానీ ఈ దేశ చరిత్రలో చూసుకుంటే కేసీఆర్ కుటుంబం అంత అవినీతి, టీఆర్ఎస్ పార్టీ చేసినంత అవినీతి బహుశా ఈ దేశంలో ఎక్కడ జరగలేదు. ఒక బీసీ యువకుడు చదువుకొని చాలా రోజుల తర్వాత అవకాశం ఇచ్చినటువంటి ఒక యువకుడు సామాజిక సేవ చేయాలా అని సంకల్పంతో వచ్చినటువంటి ఒక యువకుడిని పట్టుకొని ఈరోజు రౌడీ అనేటటువంటి ఒక ముద్ర వేసి సోషల్ మీడియా పేరుతోటి అడ్డగోలు సంపాదించినటువంటి లక్షల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి కేసీఆర్ కుటుంబం అహంకారపూరితమైన వ్యాఖ్యలతో ఈరోజు కేటీఆర్ పొగరు ఇంకా తగ్గలేదు, అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఈరోజు రౌడీ అనే ముద్ర వేస్తున్నారు. అంటే మీరు ఏ ఉప్పర పని చేసి డబ్బులు సంపాదించారు? మీరు అసలు మీరు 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 చేసిన వ్యాపారం ఏంటి? వ్యవసాయం చేశారా? వ్యాపారం చేశారా? అసలు ఈ 2007 నుంచి 2014 వరకు, తర్వాత 2014 నుంచి 2023 వరకు అసలు మీరు చేసిన వ్యాపారం ఏంది? మీకు ఈ లక్షల కోట్ల రూపాయలు ఎట్టొచ్చినాయి? ఏ వ్యాపారం చేశారు? అంటే మట్టి తట్టలు పోసి మట్టి వ్యాపారం, మట్టి పని చేసి మీరు డబ్బులు సంపాదించారా? కేసీఆర్, కేటీఆర్ నువ్వేం చేసినావు? కవిత నువ్వేం చేసినావు? హరీష్ నువ్వేం అంటే లబ్బర్ చెప్పులు వేసుకుని ట్రంక్ పెడుతూ వచ్చిన మీరు అమెరికాలో భగవాన్ బచ్చులు తవ్వేటటువంటి కేటీఆర్, పాస్పోర్ట్ దొంగ, బ్రోకర్ అనేటువంటి కేసీఆర్, బ్రోకర్ కేసీఆర్ ఒక బ్రోకర్. నువ్వు ఇవాళ ఒక బీసీ ఒక యువకుని పట్టుకొని రౌడీ అనేటటువంటి వ్యాఖ్యలు చేయటం సభ్య సమాజం చిగ్గుపడుతుంది. ఈరోజు దమ్ముంటే ప్రజాక్షేత్రంలో పోరాటం చేయి, ప్రజల కోసం పోరాటం చేయి. ఇవాళ బీసీలు మేమంతా కలిసి 60% బీసీలు ఓటేస్తే మా బిచ్చంతో గెలిచిన వ్యక్తిని మేము ఒక ఉమ్ము వస్తే కొట్టకపోయే కులం నీ కులం, నీ కులం 0.5% అనేటువంటి నీ కులాన్ని పట్టుకుని నువ్వు, నీకెంత దమ్ము, నీకెంత ధైర్యం నీకు? అసలు బీసీలని రౌడీలు అంటాను. ఖబర్దార్ కేసీఆర్, కేటీఆర్, మీరు అనుకుంటున్నారు ఎవరు ఏం మాట్లాడలేదు, ఇష్టం వచ్చిన మాట్లాడితే ప్రజలు నమ్ముతారు. ఈ వ్యాఖ్యలు బంద్ చేయండి. మీరు సమాజం విద్యావంతులు అయిపోయారు మొత్తం కూడా. బీసీల్లో కూడా యువకులు మేమంతా చదువుకుని ముందుకు వచ్చాం. ఈరోజు ఒక క్రమబద్ధమైనటువంటి ప్రజాసేవ చేసే సంకల్పంతో మేమంతా రాజకీయాలకు వచ్చాం. మేమంతా తెలంగాణ ఉద్యమం అయిపోతే నువ్వు ఎక్కడ, నీ బతుకెక్కడ మీది? తెలంగాణ కోసం పోరాటం చేసి తెలంగాణ విద్యార్థి జేఏసీ అధ్యక్షుడిగా ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉండి నేను ఎన్ఎస్వై నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసి NSY youth Congress party joint సెక్రటరీగా, కాంగ్రెస్ పార్టీ సెక్రటరీగా, అధికార ప్రతినిధిగా ఉండి కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మా వంతుగా మేమంతా ప్రయత్నం చేసి నెలల తరబడి జైల్లో ఉండి తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటే, సామాజిక తెలంగాణ కోసం ఏం చేస్తే దొంగ నువ్వేం చేసేవారు? నువ్వు తెలంగాణ నెట్టనలు దోసుకొని తెలంగాణ మొత్తం రావణ కాష్ట చేసి ఈరోజు అవినీతి చేసి దోసుకొని ఈరోజు అప్పులు తెలంగాణ చేసినావు. మేము లేకపోతే నీ తెలంగాణ ఎక్కడ? నువ్వే, నీ కుటుంబం, నీ చుట్టాలు, నీ బంధువులు, నీ మనవాళ్ళు, నీ మనవరాళ్ళు, లేకపోతే నీ మేనగోళ్ళు చేశారా ఉద్యమం? ఉద్యమం చేసింది మేము. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, దళితులు మేమంతా చేసిన ఉద్యమం. 1200 మంది చచ్చిపోయింది ఎవరు రా? నీ కుటుంబంలో చచ్చిపోయారు. మీకు ఎవరు చచ్చిపోయారంతా? బీసీలు చచ్చిపోయారు ఎక్కువ మంది, 60% మంది బీసీలు చచ్చిపోతే తెలంగాణ వచ్చింది. జైలు కోరిపోయారా? మీ కుటుంబం జైలు పోయారు, మేము జైలుకి పోయినాం. మేము లేకపోతే మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి చేసి, అదే తెలంగాణ కాకతీయ మిగతా యూనివర్సిటీ విద్యార్థులు ఒక మేము లేకపోతే తెలంగాణ ఎక్కడుంది? ఈ తెలంగాణ లేకపోతే నువ్వెక్కడున్నావు? ఈ బీసీలు లేకపోతే నీ పార్టీ ఎక్కడుంది? మా ఓట్లు లేకపోతే నువ్వెక్కడ గెలుస్తావు? నీ ఓటు నీ కులం ఓటు నువ్వు గెలుస్తావా? 60% బీసీలు అందరూ ఓటు వేస్తే నువ్వు గెలుస్తున్నావు, నీ కొడుకు గెలుస్తున్నావు, నీ కూతురు గెలిచింది, నీ అల్లుడు గెలిచిండు, ఇంకా నీ మిగతా వాళ్ళంతా గెలుస్తున్నారు. ఇలాంటి మాటలు మానుకో. రాజకీయ లెక్క చేయి. రౌడీలని, కులాలని, మతాలని, వాడేవాడు మతం అంటాడు, నువ్వేమో రౌడీ అంటావు, ఇంకోటి వచ్చి కులం అంటాడు. ఎవర్రా మీరంతా అసలుకి? ఎలక్షన్ రాగానే అన్ని కొత్త కొత్త అంశాలు పట్టుకొచ్చి ఇష్టం వచ్చిన మాట్లాడితే మేము ఊరుకుంటాం అనుకుంటారా? ఎవడరా రౌడీలు? నీకన్నా శక్తి సామర్థ్యాలు మాకున్నాయి, నీకన్నా ఎక్కువ మాట్లాడగలం, నీకన్నా పోరాటం ఎక్కువ చేయగలం, నీకన్నా ఎక్కువ మాట్లాడే శక్తి మా దగ్గర ఉంది. ఓట్లు మాయి, సీట్లు మీయా.
మీ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా చాలా వీక్గా ఉందని అంటున్నారు, ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మేము అబద్ధాలు చెప్పము, ఉన్న వాస్తవాలు చెప్తారు తప్ప నీళ్ళకి అబద్ధాలు చెప్పి ఎక్కడ క్లిప్పింగ్ పట్టుకొచ్చి దాన్ని దాన్ని టెక్నాలజీ ఉపయోగించి ఇష్టం వచ్చిన మాట్లాడితే డబ్బులు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు దోసుకున్న డబ్బులు ఉన్నాయి, ఇష్టం వచ్చిన బరి తెగించి ఇష్టం వచ్చిన నువ్వు మార్పింగ్ చేసి ఫోటో మార్పింగ్ చేయడం, ఇష్టం వచ్చిన అన్న మాటని అన్నట్టు క్రియేట్ చేసి అక్కడ పేస్టింగ్ మధ్య మధ్య కట్ చేసి నువ్వు అతికిచ్చి చేస్తే దాన్ని ఎవడు దాని బాధ్యత? వీక్ అనే మాట ఉండదు. ఎందుకు వీకు? ఉన్నదాన్ని వాస్తవాన్ని వాస్తవంగా చెప్తున్నావు. నీళ్ళకి అబద్ధాలు చెప్పి సోషల్ మీడియా ద్వారా ఇష్టం వచ్చిన మాట్లాడి ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు చేసుకుంటూ ఇలా కేటీఆర్ మాట్లాడే మాట అహంకారపూరితంగా రొమ్ము ఇట్లా. ఏ తెలంగాణ అప్పులు చేసినప్పుడు నీ అహంకారం విడిపోయింది. తెలంగాణ ఇష్టం ఇవాళ తెలంగాణ మొత్తం గంజాయమైపోయింది, తెలంగాణ మొత్తం తాగుబోతులు తెలంగాణ అయిపోయింది. ఇవాళ రోడ్లు ఎవడరా రోడ్డు మొత్తం యాక్సిడెంట్ కావడం కారణం మీరు ఇచ్చిన బెల్ట్ షాపులు మొత్తం రోడ్లకు ఇష్టం వచ్చిన అడ్డగోల కాంట్రాక్ట్లకి ఇచ్చి ఈరోజు 2 సంవత్సరాల కింద పోసిన రోడ్లు హైవేలు మొత్తం ఆ రోడ్లు మొత్తం ఎట్లా వేసిపోయింది చూడండి. ఎవడు కారణం? మీరు కదా. మీరు కట్టి ప్రాజెక్టు కుంగిపోయి కూలిపోయే పరిస్థితి ఏర్పడింది మొత్తం. ఎవడు దాని బాధ్యులు? మీరు కదా. మీరు అవినీతి చేసింది, మీరు అడ్డగోలు సంపాదించుకుంది మీరు. తెలంగాణ యువత మొత్తం ఇలా బీటెక్లు చేసి, బీఏలు చేసి, పీజీలు చేసి ఇలా గ్రామాల పోతే కన్నీళ్ళు వస్తున్నాయి మొత్తం కూడా.
500 రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోబోతుంది అని కేటీఆర్ అన్నారు, ఏం చెప్తారు?
కేటీఆర్ వల్ల కాదు, కేటీఆర్ నాన్న వల్ల కాక ఫామ్ హౌస్లు పనుకోండి, నీ వల్ల ఏమైంది నాయన? ఇంకా నీ అయ్య వల్ల కాకనే నువ్వు ఫామ్ హౌస్లు పనుకోండి, నీ వల్ల ఏమైంది?
అసలు నీ వల్ల ఇదా? కాంగ్రెస్ పార్టీని కూల్చే దమ్ము నీ వల్ల కాదు, ఎవ్వడి వల్ల కాదు, నీకు సపోర్ట్ కొన్న బీజేపీ వల్ల కూడా కాదు. కాంగ్రెస్ పార్టీ అనేది పేద వర్గాల, దళిత, బహుజన, గిరిజన, ఆదివాసీ వర్గాల యొక్క అభ్యున్నతితోటి వాళ్ళ యొక్క రక్తాన్ని చెమట రూపంలో చిందిస్తే ఏర్పడిన పార్టీ ఆ పార్టీ. ఆ పార్టీ నువ్వునో ఇంకోడు ఇంకోడు వచ్చి నేను కూలుస్తా, నేను బొంద పెడతా, నేను విలీనం చేసుకుంటా అంటే ఎవడరా మీరు? అంత మీ వల్ల ఏమైంది? భారతదేశం స్వాతంత్రం తెచ్చిన పార్టీ ఈ పార్టీని మొత్తం మేము పెంచి పోషించుకున్నాం. నీలాంటి వాడు వచ్చి, ఇంకోడు వచ్చో, ఇంకో కేటీఆర్ లేదా కేసీఆర్ ఇంకోడు ఇంకోడు వచ్చి, లేకపోతే నా బీజేపీ వాడు వచ్చావు, మేము చేస్తాం, మేము కూలుస్తాం, మేము ఓడగొడతాం, మేము పార్టీని విలీనం చేసుకుంటాం అంటే ఏమైపోయారా మీరంతా? మేము కన్ను తెరిస్తే మీ పార్టీ ఉండదు. అసలు మేము లేకపోతే తెలంగాణ లేక ఎక్కడ ఉంది? కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ ఉందా? ఆ తెలంగాణ రాకపోతే నువ్వెక్కడా? మళ్ళీ అమెరికా పోయేవాడు కదా. మీరు ఇష్టం వచ్చిన మాట్లాడకుండా మీరు ప్రతిపక్షాలు ఉన్నారు కాబట్టి ప్రజా సంక్షేమం కోసం మీరు ఏం చేయాలో మాకు చెప్పండి. 10 సంవత్సరాలు పరిపాలన ఉన్నారు, ఏం చేశారు ఈ రాష్ట్రానికి? ఇష్టం వచ్చిన అడ్డవులు దోసుకున్నారు. చివరికి ఇవాళ కవిత మాట్లాడుతుంది, వాళ్ళ సొంత బావ ఫోన్ కూడా ట్యాంపింగ్ చేసినంటే మీకైనా దుర్మార్గుడు ఉన్నారు. ఇంకా సొంత అక్క, సొంత చెల్లెలు మొగుడు భర్త యొక్క ఫోన్ కూడా ట్యాంపింగ్ చేసినట్టు నీ అంత దుర్మార్గుడు, నీ అంత నీచుడు, నీ అంత కమేని కుత్తగాడు ఇంకొండ ఎవరన్నా? అరే సొంత చెల్లెలు భర్త యొక్క ఫోన్ ట్యాంపింగ్ చేసినంటే ఏంటిది? ఇది ప్రజాస్వామ్యం అనేది? అసలు నువ్వు ఎక్కడ మానవ విలువలు నీకున్నాయా? బంధం విలువ నీకుందా? ఏంటిది వాళ్ళకి? ఇట్లాంటి మాటలు మాట్లాడకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా సంక్షేమం కోసం మేము ఏం చేద్దాము? జూబ్లీ సెలక్షన్ వచ్చినట్టు జూబ్లీ ఎలక్షన్ తోటి ఇదేదో నభూతో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏదో చేసేది, నువ్వు వల్ల ఏమైతే జూబ్లీ ఫర్ ఎగ్జాంపుల్ మేము 100% మేము 50,000 మెజార్టీ మేము గెలుస్తున్నాం. ఒకవేళ నువ్వు అన్నట్టు గెలిచి నువ్వేం చేస్తావు? నువ్వు గెలిచినావు అనుకో, ఏంటి చెప్పు, నీ వల్ల ఒరిగేది అని చెప్పు. నవీన్ యాదవ్ గెలిస్తే నెక్స్ట్ ఇక్కడ ఒక యువకుడు ఇక్కడ రాజకీయంగా ఎస్టాబ్లిష్ అవుతారు, ఈ ప్రాంతం డెవలప్ చేస్తారు. 3 సార్లు మీరు గెలిపించారు మీ క్యాండిడేట్, ఏం చేసింది చెప్పు? తట్టడం మట్టి పోసిన 22 నెలల కాలంలో ఈ ప్రాంతంలో 14,000 రేషన్ కార్డు మేము ఇచ్చినాం. నువ్వు ఒక రేషన్ కార్డు ఇచ్చినావా? 8,000 మందిని రేషన్ కార్డులో కొత్త అభ్యర్థిని, కొత్త వ్యక్తిని దాంట్లో చేర్చినావు. నువ్వేమైనా ఒక్క అభ్యర్థిని చేర్చినావు? నువ్వు చేర్చింది లేదు, నువ్వు ఇచ్చింది లేదు, తట్టడం బట్టి పోసింది లేదు. 3 సార్లు మీ అభ్యర్థిని గెలిచారు, నువ్వు చేసింది ఏంటి చెప్పు? నువ్వు మీటింగ్ పెట్టినావు ఎక్కడ? విశ్వకూడ చౌరస్తాగా మీటింగ్ పెడితే నీ దరిద్ర కొట్టు నీ పరిపాలన వల్ల అక్కడ వరద వచ్చి మొత్తం అసలు నీ మీటింగ్ క్యాన్సిల్ అయింది నీ వల్ల. నీ పరిపాలనలో ఏం జరిగిందా అంటే మొత్తం హైదరాబాద్ మునిగిపోవటము, హైదరాబాద్ మొత్తం నాశనం చేసిన నువ్వు ఏం చేసినావు అంటే మొత్తం కమిషన్ల పేరుతోటి ఇష్టం వచ్చినట్టు దోసుకున్నావు. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి నిరుద్యోగ యువతను మొత్తం కూడా మత్తుతో నిద్రించేటట్టుగా మొత్తం గంజాయి, డ్రగ్స్, విపరీతమైన బెల్ట్ షాపులు ఓపెన్ చేసి ఈరోజు ప్రమాదాలు జరగడానికి కారణం నీ చేసినటువంటి పరిపాలన వల్లే, నువ్వు ఇచ్చినటువంటి ఈ ఈ ఈ పరిపాలన వల్ల ఎంతట్లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రజలందరూ మేర్కొన్నారు ప్రజాస్వామ్య వ్యవస్థలు. ఇది ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలవబోతుండు. దాదాపుగా 25,000 నుంచి 30,000 మెజార్టీతో గెలవాలని మాకు సర్వేలని చెప్తున్నాయి. మాకు ఇంటర్నల్గా మేము పార్టీ చేసిన సర్వేలో ఈరోజు స్టిల్ now ఈరోజు చేసే సర్వే మేము 30,000 మెజార్టీతో నవీన్ యాదవ్ గెలవబోతుండు. కాంగ్రెస్ పార్టీ జెండా జూబ్లీహిల్స్ ఎగరబోతుంది.